హే జై శ్రీరామ్, సత్ శ్రీ అకాల్, ఆదాబ్, welcome back to our channel. So ఈరోజు ఇంకొక గణపతి అయితే చూపించేస్తాను మీకు. అంటే చూసిన నిజామాబాద్లో ఫుల్ గణపతులు అయితే ఉన్నాయి. అంటే ఈ గణపతి కాన్సెప్ట్ వచ్చేసి క్రేజీ ఉంది, అంటే వేరే లెవెల్ అయితే ఉంది అబ్బాయి గణపతి. సో అంటే గణపతి అంటే వీళ్ళు పెట్టిన కాన్సెప్ట్ ఏంది అని అంటే మహాభారతం గురించి అయితే వీళ్ళు పెట్టారు. అంటే మహాభారతం ఎవరు రాసిరు అని చెప్పేసి అని ఈ కాన్సెప్ట్ తోటి అయితే ఈ రాసింది ఎవరు అని పబ్లిక్కి తెలవాలి కదా. సో దాన్ని చెప్పడానికి కోసం అని చెప్పేసి అని వీళ్ళు గణపతి అయితే పెట్టిరు. మళ్ళీ ఈ గణపతి కూడా మొత్తము గణపతి అంటే తయారు చేసింది అంటే ఈకో ఫ్రెండ్లీ, అంటే మట్టితోనే తయారు చేసిర్రు. దాని మీద అన్నీ వచ్చేసి పెన్సిల్స్ ఉంటాయి కదా, పెన్సిల్స్ తోటి అయితే గణపతి తయారు చేసారు. గణపతి మాత్రం క్రేజీ ఉంది. సో ఒకసారి మీకు కూడా నేను చూపించేస్తా, కాబట్టి చూడుర్రి వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడుర్రి, స్కిప్ చేయకుర్రి. ఇట్లనే మస్తు సపోర్ట్ చేస్తారు, ఇంకా సపోర్ట్ అయితే చేసేసేరి. మీకు వీడియో చూపించేస్తా, ఒకసారి వీడియోని అయితే చూడండి.
ఒకనాడు వ్యాసుడు విశ్రాంతి తీసుకుంటుండగా ఆయనకు ఒక కలొచ్చింది. ఆ కలలో గుండెలు బద్దలయ్యేంత శబ్దం, గుర్రాల మూకలతో యుద్ధం, కత్తుల చప్పుళ్ళు, రథాల ప్రవాహాలు, చావు కేకలు వినిపించాయి. తనకున్న దివ్యశక్తితో భవిష్యత్తులోకి వెళ్ళాడు. అక్కడో యుద్ధం చూశాడు. అక్కడ జరుగుతున్న యుద్ధం తన వారసుల వల్లే అని తెలిసి ఆశ్చర్యపోయాడు. నేనేమో బ్రహ్మచారిని, నాకు వారసులేంటి? ఇదంతా ఎందుకు జరుగుతుంది? అసలు ఎక్కడ మొదలైందో తెలుసుకుని రాయాలనుకున్నాడు. ముల్లోకాల్లోనే అత్యంత వేగంగా రాయగలిగేవాడి సహాయం తీసుకోవాలనుకున్నాడు. అలాంటి వాడు ఒక్కడే ఉన్నాడు. అతనే విఘ్నేశ్వరుడు. వినాయకుడి దగ్గరున్న గొప్ప లక్షణం ఏమిటంటే, మనమేదైనా చెప్పి రాయమని తన వైపు చూసేలోపే అది రాసేసుంటాడు. అంత గొప్ప మేధావి కాబట్టే వ్యాసుడు వినాయకుడిని ఏరి కోరి మరీ ఎంచుకున్నాడు. వినాయకుడు ఈ కథని జరగక ముందే రాస్తున్నాడు కాబట్టి ఎంతో ఉత్సాహంగా వ్యాసుడు చెప్పింది రాస్తున్నాడు. కాలం కరిగిపోతుంది, గ్రంథాలు నిండిపోతున్నాయి, కలాలు మాత్రం విరుగుతూ వినాయకుని విసిగిస్తూనే ఉన్నాయి. ఏం జరిగినా వినాయకుడు మాత్రం గ్రంథం రాయడం ఆపదలుచుకోలేదు. వ్యాసుడు కన్న కలని, తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి వినాయకుడు తన దంతాన్ని విరిచి మరీ దానితో మహాభారతం రాయడం పూర్తి చేశాడు. అలా వ్యాసుడికి వినాయకుడికి మధ్య జరిగిన సంఘటన పూర్తయింది.
जय बोलो गणेश महाराज की, विघ्नेश महाराज की, गणपति महाराज की।